Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానించుటకు దేవుడు మనకి సమయాన్ని అనుగ్రహిస్తున్నందుకై దేవుని వందనాలు తెలియజేస్తున్నాను. ఎజ్రా గ్రంథాన్ని మనం వరుసగా ధ్యానం చేస్తూ అనేకమైన పాఠాలు నేర్చుకునేటువంటి కృప దేవుడు మనకి దయచేస్తున్నందుకే దేవుని వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన ధ్యానం కొరకు ఏర్పాటు చేయని లేఖన భాగము ఎజ్రా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఒకటి నుండి ఎనిమిదవ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం ఐదవ వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు చదువుకుందాం. సాయంత్రపు అర్పణ వేళను శ్రమ తీరగా నేను లేచి నా వస్త్రమును పైదుప్పటిని చింపుకొని మోకాళ్ళ మీద పడి నా దేవుడైన యెహోవా తట్టు చేతులెత్తి, నా దేవా, నా దేవా, నా ముఖము నీ వైపు ఎత్తుకొనుటకు సిగ్గుపడి ఖిన్నుడనై ఉన్నాను. మా దోషములు మా తలలకు పైగా హెచ్చి హెచ్చి ఉన్నవి, మా అపరాధము ఆకాశమంత ఎత్తుగా పెరిగి ఉన్నది. మా పితరుల దినములు మొదలుకొని నేటి వరకు మేము మిక్కిలి అపరాధులము. మా దోషమును బట్టి మేమును మా రాజులను మా యాజకులను అన్య దేశముల రాజుల వశమునకును ఖడ్గమునకును చెరకును దోపుకును నేటి దినమునున్నట్లు అప్పగింపబడుట చేత మిగుల సిగ్గునొందిన వారమైతిమి. అయితే ఇప్పుడు మా దేవుడు మా నేత్రములను వెలిగించి మా దాస్యములో మమ్మను కొంచెం తెప్పరిల్ల చేయునట్లుగాను మాలో ఒక శేషము ఉండనించినట్లు గాను తన పరిశుద్ధ స్థలమందు మమ్మను స్థిరపరచునట్లుగాను మా దేవుడైన యెహోవా కొంత మట్టుకు మా యెడల దయ చూపి ఉన్నాడు. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా ఎజ్రా విలాపము మరియు ప్రార్థన, ఎజ్రాస్ లెమెంట్ అండ్ ప్రేయర్. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే ఇశ్రాయేలు ముఖ్యంగా నాయకులు అన్యులను వివాహం చేసుకోవడం ద్వారా దేవుని చట్టాన్ని ఉల్లంఘించారని ఎజ్రా విని ఆశ్చర్యపోయాడు. అతను తన బట్టలు చింపుకొని దుఃఖించి రోజంతా ఉపవాసం ఉండి దేవుని ముందు ఆయన ప్రార్థించాడు. ప్రజల పాపాలను తనవిగా భావించి పశ్చాత్తాపడ్డాడు. ఇశ్రాయేలు వారు పొందుకున్నటువంటి ఈ విధ్వంసము వారి పాపాల ఫలితమని, వారు మళ్ళీ అదే పాపపు చర్యలను పునరావృతం చేస్తున్నారని ఎజ్రా ఒప్పుకున్నట్లుగా ఈ లేఖనంలో చూస్తున్నాం.
అయితే వారు తిరిగి రావడానికి అనుమతించడంలో దేవుని కృప కూడా అతను పొందుకున్నట్లు అంగీకరించాడు. దేవునికి కృతజ్ఞతతో నిండిన ఒప్పుకోలును ఆయన చేసినట్లు ఈనాటి లేఖనం మనకు తెలియజేస్తుంది. ఇందులో దేవుడు మనకు నేర్పే పాఠం ఏమిటి అని మనం గమనించినట్లయితే ఒకటి రెండు వచనాల్లో పాపం యొక్క మార్గము నుండి తిరగడం సులభం కాదు. విదేశీయులను, అన్య స్త్రీలను వివాహం చేసుకున్నందుకు, వారి విగ్రహాలను ఆరాధించినందుకు ఇశ్రాయేలు ప్రజలు నాశనం చేయబడినప్పటికీ ప్రజలు మరియు వారి నాయకులు కూడా అదే పాపాన్ని పునరావృతం చేస్తున్నారు. వారు దేవుని వైపు తిరగడానికి వారు ఆలోచన చేయట్లేదనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. దేవుడు తన ప్రజలకు ఇచ్చే శాంతి పాపం చేయడానికి అనుమతి కాదని గుర్తుంచుకోవాలి. దేవుడు మనకిచ్చేటువంటి నెమ్మదిని బట్టి మనం దేవునితో సరియైన సంబంధాన్ని కలిగి జీవించాలి. ఆయన వాక్య ప్రకారం జీవించడానికి, మనల్ని సన్నద్ధం చేయడానికి ఆయన కృప చూపిస్తున్నాడు. తన దయ యొక్క బహుమతి అది అని మనం గుర్తించి దేవుని వైపు మనం రావాలి అనేది దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఏడు ఎనిమిది వచనాలు మనం గమనించినట్లయితే ఎజ్రా దేవుని కృప యొక్క గొప్పతనాన్ని ఒప్పుకుంటున్నాడు. అటువంటి దయ యొక్క వెలుగులో తన పాపాలు మరింత భారంగా ఉన్నాయని ఆయన ఒప్పుకున్నట్లుగా లేఖనం తెలియజేస్తుంది. మనము మన రోజువారీ పాపాలను తేలికగా తీసుకుంటే మనం నిజంగా దేవుని దయను అర్థం చేసుకోలేదని అది తేటతెల్లమవుతుంది. దేవుని కృపను మనం అర్థం చేసుకున్నప్పుడు దేవునికి తగినట్లుగా ఆయన వాక్యానుసారంగా మనం జీవిస్తాం. మనకు లభించిన కృపను మనం లోతుగా ధ్యానించాలి. దేవుడు ఎంత మనల్ని క్షమించాడు, ఎంత ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, ఎలా ఆయన మనల్ని కాపాడుతున్నాడు అనేది మనం గుర్తించాలి అనేది దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. మన దేవుని కృపను ఎంతో లోతుగా ఆలోచించినప్పుడు, ధ్యానించినప్పుడు మనకు అలవాటైనటువంటి పాపములను ఖచ్చితంగా నిశ్చయంగా విడిచిపెడతాం. కాబట్టి మనం ఎటువంటి పాపము అలవాటుతో జీవించడం కొనసాగించకుండా దేవుడు మనకిస్తున్న కృపను అర్థం చేసుకొని దేవునికి దగ్గరగా మనం జీవించాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎజ్రా నాయకులు కానీ ప్రజలు కానీ దేవునికి దూరమైపోయి వారు దేవుని చట్టాన్ని ఉల్లంఘించిన కారణం చేత వారి పాపాలను దేవుని సన్నిధిలో ఆయన ఒప్పుకుంటూ దేవుని ఎదుట పశ్చాత్తాపడి ప్రార్థన చేశాడు. దేవుని దేవుని దయ వారి మీదకి రావాలని, వారందరూ కూడా దేవుని వైపు తిరగాలని ఎజ్రా మొరపెట్టినట్లుగా దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి దేవుడు మనకిస్తున్నటువంటి ప్రశాంతతను, సమాధానాన్ని మనం గుర్తుంచుకొని దేవుని సన్నిధిలో ఇంకా మనం ఆయన దగ్గరగా బ్రతకాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు మనకిచ్చేటువంటి ప్రతి మేలు మనం దేవునికి దగ్గర అవ్వడానికి దేవుడు అది చేస్తున్నాడనే విషయాన్ని గుర్తించాలి. కానీ మనం మేలు పొందుతూ దేవునికి దూరంగా ఉండకూడదు అనేది ఈ లేఖనంలో మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి దేవుడు మనకిస్తున్నటువంటి ఆ గొప్ప కృప మనం ధ్యానించాలి. దేవుడు మనకిస్తున్న క్షమాపణను మనం స్వీకరించి దేవుని సన్నిధిలో ఇక మీదట ఎటువంటి దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాల్ని పునరావృతం చేయకుండా దేవునికి తగినట్లుగా మనం జీవించాలి అనేది దేవుడు మనకి వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మన అనుదిన జీవితంలో దేవుణ్ణి కలిగి ఆయన వాక్యాన్ని అనుసరించి దేవుని ఎడల మనం సరిగ్గా జీవించే కృప దేవుడు మనకు అందించినట్లుగా దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. ప్రియమైన దేవ, మా పరలోకపు తండ్రి, నీకు వందనాలు. మేము పొందిన కృపను ఎల్లప్పుడూ గుర్తుంచుకోవడానికి మాకు సహాయం చేయండి. నీ కృప లేనిది మేము జీవించలేమని తలంచి ప్రభా, నీ అందు భయభక్తులు కలిగి జీవించుటకు, మా హృదయాలు పాపం ఎడల జాగ్రత్తగా ఉండుటకు, దాని నుండి మేము దూరంగా ఉండుటకు మాకు సహాయం చేయండి. నీకు దగ్గరగా ప్రభా పాపాన్ని దూరం చేసుకొని జీవించే విధంగా మాకు సహాయం చేయమని, మీ చిత్తాన్ని బట్టి నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడుగాక. ఆమేన్.